కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ యువనేత రితీష్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్లపూడి నాగభూషణ్ల సంయుక్తంగా పట్టణ నాలుగు రోడ్ల కూడలిలో ప్రత్యేకంగా ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రాంగణంలో ఈ సమీపంలో బాణసంచాలు కాల్చి స్థానికులు నాయకుల సమక్షంలో యాభై కేజీల కేక్ను కట్ చేసి సంబరాలు చేశారు అనంతరం ప్రజలందరూ కూడా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని చూసేలాగా ఎల్ఈడి స్క్రీన్ పై ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు కాబట్టి బ్రహ్మాండీ బాబు చాలా ఆనందం ఉంది మా నాయకుడు ముఖ్యమంత్రి అయ్యారు అవడం కాబట్టి దానికి పవన్ కూడా ప్రోత్సహిస్తారు బిజెపి నరేంద్ర మోడీ గారు కూడా కాబట్టి చాలా ఉంది ఈ రోజు నుంచి మా రాష్ట్రం బ్రహ్మాండమైన ప్రభుత్వ すいませ